ఏ వ్యవస్థ చూసినా నాశనం చేసావు కదా. ఇవాళ ఈ దిగజారుడుతనానికి రాష్ట్రంలో ఇట్లా రాజకీయాలు నాశనం అయిపోతున్న కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కదా. ఇష్టానుసారంగా మీరు సోషల్ మీడియా పేరుతో ప్రభుత్వ సొమ్ము వెచ్చించి ట్రైనింగ్లు ఇచ్చి మరీ మాట్లాడించావు కదా నువ్వు గతంలో. పాపం ఎక్కడికి పోదు కదా, కర్మ అంటారు కదా, కర్మ రిపీట్స్ అన్నట్టుగా ఇవాళ నువ్వు చేసినటువంటి కర్మ ఇవాళ నిన్ను కొడుతుంది. ఇవాళ అంతకుమించి ఏముంది? నీకు అధికారం ఉంది కదా అని చెప్పి నీ ఇష్టానుసారంగా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడించావు కదా. శాలరీలు ఇచ్చి మరీను, ట్రైనింగ్లు ఇచ్చి మరీను, ఎక్కడికి పోద్దా పాపం? తిరిగి వాళ్ళ నీకు కొట్టేదానికి పొడుచుకొస్తుంది నీకు. ఏమో ఆ రోజున ఆడవాళ్ళు కదా, ఆ రోజున ఎవరికి హక్కులు లేవా? ఆ రోజున ఎవరిది కూడా మర్యాద కలిగినటువంటి ఫ్యామిలీలు కాదా? ఇవన్నీ నీ వరకు వచ్చేదానికి ఇవన్నీ నీకు తెలుస్తున్నాయా? అందుకని చెప్తారు పెద్దలు ఎప్పుడు కూడా, కర్మ ఏబి వదిలిపెట్టదు, కర్మ ఏ రకంగానే ఎంటబడుతుందో ఇవాళ నీకు తెలుస్తుంది. కాబట్టి నువ్వు నీ వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇంకోసారి సైకోల్లాగా తయారు చేసి రోడ్ల మీదకి వెళ్తున్నావు.